ఇలా ప్రతిపక్ష నేత బండి సంజయ్ 317 జియో గురించి దీక్ష చేస్తే ఏ అరెస్ట్ వారెంట్ తోటి అరెస్ట్ చేసినావా? ఏ అరెస్ట్ వారెంట్ తోటి అరెస్ట్ చేసినావు? ఇదే నిరుద్యోగుల గురించి మా సారు కోదండరాం సారు దీక్ష చేస్తా అని బయలుదేరితే ఎందుకు తలుపులు పగలగొట్టినవా?
ఓన పాయింట్ అయితే రెండు వక్కలైంది.
తలుపులు పగలగొట్టే ఇదే ఈ నేటి ముఖ్యమంత్రి, నాటి ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఏ అరెస్ట్ వారెంట్ తోటి పోయినవా?
ఎత్తుకపోయారు కదా.
ఏ అరెస్ట్? బిడ్డ పెళ్ళుంటే, తన బిడ్డ పెళ్ళుంటే ఇంటి తలుపులు వాళ్ళు కొట్టుకొని వచ్చినావా?
అవును, వచ్చిండు.
ఏ రకంగా అరెస్ట్ చేసినావు నువ్వు? ఎవరు మన చక్రధర్ గౌడ్, నువ్వు ఇంకా నీకేమైనా ముఖముందా చెప్పడానికి?
హరీష్ రావు.
నీ ముఖమేనా అడగడానికి?
ఎందుకు?
ముఖముందా?
ఎందుకు?
నీ నియోజకవర్గంలో చక్రధర్ గౌడు అనే ఒక బీసీ ఒక క్యాండిడేట్, ఒక నేతను తీసుకొని లేని కేసు మన ఫ్రెండ్ భార్యతోటి కేసు
అవును, ఆయన కాదు, ఆయన 100 మంది కౌలు రైతులకు లక్ష లక్ష రూపాయలు చొప్పున కోటి రూపాయలు ఇచ్చిండు.
పెట్టించి లోపల నూకినావు.
అదన్నా చక్రం.
ఆనాడు గుర్తు రాలే search warrant, arrest warrant, 41 CrPC ఇవన్నీ అలా గుర్తు రాలే. అదెందుకు? అయ్యో మీలాంటి వాళ్ళు అక్కడక్కడక్కడక్కడ ఎన్నికలు జరిగితే ప్రచారానికో లేకపోతే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికో మీరు పోతారు.
అవును,
నాగార్జున సాగర్లో నిన్నే, మందిని కాదు నిన్నే టాస్క్ ఫోర్స్ వాళ్ళు తీసుకుపోయి, పక్క రాష్ట్రం టాస్క్ ఫోర్స్ వాళ్ళు తీసుకుపోయినాడు, నీకు గుర్తురాలే?
తన్నీరు ఎవడో కాదు, తన్నీరు అన్నా ఇష్టం వచ్చినాడు.
కొట్టి తీసుకుపోయాను కదా,
ఇంకా కవితని ఇంకేం అనలే.
కొట్టి తీసుకుపోయాను కదా. మరి మహిపాల్ యాదవ్ని, తర్వాత రఘుని, అది ఎక్కడ
మల్కాజ్గిరిలో
కాదు, రఘుని మల్కాజ్గిరిలో అక్కడ ఏది మన భూముల గురించి, నల్లగొండ భూములు ఉన్నాయిగా, గుర్రంపోడు భూముల గురించి పోతే రఘుని,
గుర్రంపోడు భూములు కేసులు జైలుకు పంపిర్రు.
జిఎస్ఆర్ శివరాం రెడ్డిని,
అవును,
ఇట్లాంటి నేతలందరినీ పెట్టినాడు. నీకు అయాల గుర్తు రాలేదా?
ఈ కాలేజీ టీవీ దాసరి సీనన్నను కూడా బట్టలు ఇప్పి మరీ కొట్టించిందట కవిత.
చట్టం గుర్తు రాలేదా? న్యాయం గుర్తు రాలేదా? అయ్యో అది ఇంకా చెప్పలే నేను.
ఇంకా ఈ కవితనే అభివాదం చేస్తున్న కవిత ఒక ఇంకా కొట్టుకుంటా చూస్తుందట, కొట్టించుకుంటా.
ఇలా నేనేమంటున్నా, నువ్వు చేసిన తప్పులు నీ పిల్లలకు తగులుతాయి అనేది నాటి సూక్తి, ఉసురు తగులుతుంది అనేది.
ఉసురు తగులుతున్నారు.
నేటి సూక్తి ఏంటంటే నువ్వు చేసిన తప్పుడు పనులకు నువ్వే అనుభవిస్తున్నావు.
నువ్వు అనుభవిస్తున్నావు కదా.
ఇప్పుడు
అరే ఒక మహిళ అయి ఉండి, నేను కొంతమంది ద్వారా విన్నా, మహిళ అయి ఉండి పైశాచిక ఆనందం ఏంది?
ఆయనను కొడుతుంటే బట్టలు ఇప్పి చూస్తుందట.
వాట్సాప్లో చూడాల్సిన పని ఏముంది నీకు? నువ్వు మహిళవేనా లేకపోతే మరణయ్యవా?
మనిషి మహిళవేనా? మహిళకు ఏంది ఉండాల్సిన అవసరం?
మహిళవా మరణయ్యవా? నువ్వు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళ దాకా వచ్చే వరకు, తన దాకా వస్తే కానీ నీకు చట్టం, న్యాయం, ధర్మం గుర్తు రాలేని పరిస్థితి ఉంది.
అంతేగాని అంటే ఇలా కష్టం వచ్చినప్పుడు విలువలు చెప్తుర్రు, నీతులు చెప్తుండు.
చెప్పాలి కదా మా హరీష్ అన్న, హరీష్ అన్న పెట్టిండు కదా ప్రెస్ మీట్, చెప్పు ఏ లెక్కన వేయించినావు, ఏ లెక్కన వేయించినావు ఇవన్నీ?
ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు అసలు ఇట్లా బట్టలు చింపుకుంటుడు.
నువ్వే కదా మంత్రివి, నువ్వు గడిచిన కాలం 10 ఏళ్ళకు మంత్రివి కదా, చెప్పు సమాధానం చెప్పు వీళ్ళందరికీ. నువ్వు మంచి చేస్తే మంచి చేసినామని చెప్తావు, నువ్వు చెడు చేస్తున్నావు కదా, చెడు చేసినావు కాబట్టి చెడు చేసి మంచి అడుగుతే ఎట్లా చెప్తాను చెప్పు చెప్పు.
అవును.
మరి మీ నలుగురే ఆ నలుగురే ఎందుకు కీలకంగా వ్యవహరించాలి? ఇప్పుడు పెద్ద మనిషిని ముసలాయన నిరికిచ్చిండ్రు కదా, అటు ఇటు పోయి పెద్ద మనిషిని ఇరికిచ్చిండ్రు అలా.
ఎట్లా?
ఇప్పుడు ఈ చేసిందల్లా మంత్రివర్గంలో ఇన్వాల్వ్ అయిందంతా వీళ్ళే.
అవును
పాపం ముఖ్యమంత్రి ఆయనే, ఆయన ఇరుక్కున్నాడు ఇప్పుడు అటు ఇటు పోయి.
అవును
ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన కూడా, ఏం చేస్తాడు?
అవును. కేసీఆర్ ఇప్పుడు తప్పు లేకపోతే అగ్గి పెట్టేటోడు కదా.
తెలంగాణను ఆగం చేసేటోడు, అగ్గి పెట్టేటోడు, ఇంకేదో చేసేటోడు
అసలు వింటాడా?
ఎవ్వనికి రాడు. ఆయనకు వచ్చిన మాటలు ఎవ్వనికి రావు.
అసలు రావు.
మరి ఇంకా నేనేం చెప్తున్నా అంటే కవితక్కకి, అక్క ఈ లిక్కర్ స్కామ్తో పాటు ఈ 2000 కోట్లు 4000 కోట్లు లిక్కర్స్ తెలంగాణ ప్రజలారా గమనించండి.
అంటే
ఏ ఆడబిడ్డ లిక్కర్ స్కామ్లల్లా అంటే మద్యంలో ఇరగరాదు, ఇరికింది, గల్లీ నుంచి ఢిల్లీకి పోయి చేసింది. కానీ ఏదో అన్నట్టుంది, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే రేపు నేనైనా ఎవరైనా అతిథులం కాదు, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతున్నా ఎవడు చూడలేదు అనుకుంటుందేమో, కానీ నేను అన్నీ చూస్తున్నా ఇప్పుడు, అన్నీ మూడో కన్నులే అయిపోయినాయి, ఎక్కడా ఏది లేకుండా లేదు. అక్క నేనేమంటున్నా, కైతక్క, అదే పిల్లగానందరు తైతక్క అంటుర్రు, కైతక్క నువ్వు ఈ లిక్కర్ స్కామ్తో పాటు లాక్మే బ్యూటీ పార్లర్లో పెట్టిన ఫండ్ ఎక్కడిదో ఒప్పుకో, ఫండ్ ఎక్కడిదో ఒప్పుకో.
<laughs> ఆ! హ్మ్.
నయం భూముల కేసులలో నీ హస్తమేందో ఒప్పుకో.
హ్మ్. హ్మ్.
తర్వాత బతుకమ్మ ఫండ్స్ ఏ రకంగా మాయమైనవో ఒప్పుకో.
హ్మ్. హ్మ్.
మహబూబ్ నగర్ న్యాక్ ప్రాజెక్టు, అదే స్కిల్ డెవలప్మెంట్ ప్రాజెక్టు ఎంత, అందులో ఎంత మింగినవో ఒప్పుకో.
హ్మ్. హ్మ్.
బుర్జు ఖలీఫాలో 70 కోట్లు పెట్టి, 70 కోట్లు పెట్టి నువ్వు ఫ్లాట్ ఎట్లా కొన్నావో ఒప్పుకో, ఒప్పుకో.
కొన్నదా? హ్మ్.
నీ రాయచూర్ ఫామ్ హౌస్ ఎట్లా వచ్చిందో ఒప్పుకో.
రాయచూర్‌లో కూడా ఫార్మ్ హౌస్ ఉందా?
షామీర్పేట ఫామ్ హౌస్ ఎట్లా వచ్చిందో ఒప్పుకో.
హ్మ్.
తెలంగాణ లిక్కర్ బాటిల్ పై స్టిక్కర్, ఆ టెండర్ ఎట్లా వచ్చిందో, స్టిక్కర్ ఎట్లా వచ్చిందో ఒప్పుకో.
లిక్కర్పై స్టిక్కర్
ఎన్ఆర్ఐ ఫండ్స్ ఏమైనాయో ఒప్పుకో. బినామీ గోల్డ్ షాపులు ఎట్లా వచ్చినాయో ఒప్పుకో, ఒప్పుకో.
ఒప్పుకోవాల్సిందే.
సినిమా సెటిల్మెంట్లు ఎట్లా చేసినావో ఒప్పుకో.
సినిమా సెటిల్మెంట్ కూడా చేసేది.
ఆ సినిమా సెటిల్మెంట్లు లిక్కర్ పైసలని సినిమాలనే పోయినాయి, ఎట్లా చేసినావో ఒప్పుకో. గుప్త నిధుల తవ్వకాలు ఎట్లా చేసినావో ఒప్పుకో. గుప్త నిధుల తవ్వకాలు కూడా
అవి కూడా ఉన్నాయి.
ఉద్యోగులు ప్రమోషన్లలో ఎంత నొక్కినావో ఒప్పుకో. ఉద్యోగుల ప్రమోషన్లలో ఎంత నొక్కినావో ఒప్పుకో.
ప్రమోషన్లలో కూడా
గ్రూప్ 1, మొదటి గ్రూప్ 1 ఎగ్జామ్ ఏదైతే ఉందో దానిలో నిజామాబాద్ క్యాండిడేట్లకే ఎక్కువ రిజల్ట్లు వచ్చినాయి, ఎక్కువ మంది సెలెక్ట్ అయినరు.
ఒక్క రూమ్లో కూర్చున్న వాళ్ళకే.
ఆ ఒక్క రూమ్లో కూర్చున్న వాళ్ళకి ఎట్లా ఏ స్కామ్ ద్వారా అయిందో అది కూడా ఒప్పుకో.
సింగరేణి ఉద్యోగాలు ఉన్నాయి కదా.
గ్రూప్ 2 ఉద్యోగాలలో అవినీతి ఎట్లా జరిగిందో ఒప్పుకో. సింగరేణి ఉద్యోగాలు అమ్మకానికి ఎట్లా గురైనాయో ఒప్పుకో.
ఒప్పుకొని లొంగిపోమంటారు.
ఇంకేమంటుర్రు తెలంగాణ ప్రజలంటే, అక్క నువ్వు సొరని సందు లేదు, దూరని వ్యాపారం లేదు, రెండు చేతులు 10 వేళ్లతో, రెండు చేతులు 10 వేళ్లతో ఈ తెలంగాణ ప్రజలను మింగినవు కదా అక్క, మింగినవు కదా, తెలంగాణ ఆస్తులు అంతస్తులు మింగినవు కదా అని ఇవన్నీ ప్రజలు అడుగుతుండ్రు. ఇంకున్నాయి కానీ ఈ లిస్ట్ అయితే ప్రజలు అడుగుతుండ్రు, నేను చెప్తలేను, ప్రజలు అడుగుతుండ్రు.
ఓ అమ్మా.
ఇవన్నీ ఒప్పుకొని చేసిన తప్పులకి క్షమాపణ చెప్పుకొని జైలు జీవితాన్ని గడిచి కడిగిన ముత్యములో బయటికి రా.